హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నారు. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఉన్న వీడియోస్ని, షార్ట్స్ని అయితే చూడండి. నేనైతే గణపతి పూజకు సంబంధించిన ఇరవై ఒక్క ఆకుల యొక్క పత్రులు ఉంటాయి కదా, వాటి గురించి అయితే నేను ఇక్కడ చెప్దామని అనుకుంటున్నాను. మీకు తెలిసిన నాలుగు ఆకులు ఐదు ఆకులు అయినా సరే మీకు చుట్టుపక్కలనే దొరుకుతాయి కాబట్టి చూసుకొని వాటిని తీసుకొచ్చుకుంటారని మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఫస్ట్ పత్రం వచ్చేసి మాచి పత్రం అండి. దీన్ని మాచ పత్రం అని అంటూ ఉంటుంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకు బృహతి పత్రం అనమాట. దీన్ని చిన్ని మొలక పత్రం అని కూడా అంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి బిల్వ పత్రం, దీన్ని మారేడు పత్రం అని అంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి దూర్వ, దీన్ని గరిక అని అంటూ ఉంటారు. నెక్స్ట్ దతూర పత్రం, ఉమ్మెత్త పత్రము, దీన్ని ఉమ్మెత్త పువ్వుకుండే పత్రం ఉంటుంది కదా అది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బదిరీ పత్రం, దీన్ని అయితే రేగు పండు యొక్క ఆకు ఉంటుంది కదా, దాన్ని బదిరీ పత్రం అంటూ ఉంటారు అనమాట. నెక్స్ట్ వచ్చి అపమార్గ పత్రం అంటే దీన్ని ఉత్తరేణి మొక్క, ఉత్తరేణి ఆకులు ఉంటాయి కదా అవి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి తులసి పత్రం, తులసి అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి దూతపత్రం, మామిడి ఆకు, అది కూడా మనకు చుట్టుపక్కల దొరుకుతూ ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి కరవీర పత్రం అంటే గన్నేరు చెట్టు, గన్నేరు చెట్టు ఆకులు అయితే కూడా మనకు చుట్టుపక్కల మనకు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి విష్ణుక్రాంత పత్రం, ఈ పత్రం మనకు కొంచెం కష్టమే అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి దామిడి పత్రం అంటే దానిమ్మ ఆకు అనమాట. దానిమ్మ ఆకు అయితే అందరికీ ఐడియానే ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి దేవదారు పత్రం, దేవదారు వృక్షానికి సంబంధించిన ఒక పత్రం అనమాట ఇది. ఇది దేవదారు పత్రము. నెక్స్ట్ వచ్చేసి మరొక పత్రం, దీన్ని మరువము అని పత్రం అని పిలవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సింధువార పత్రము, దీన్ని వావిలి ఆకు అంటూ ఉంటారు కదా. వావిలి ఆకులు అనేది మామూలుగా ఒళ్ళు నొప్పులు ఎవరైనా ఉంటే మనం వేడి నీళ్ళల్లో వేసుకొని స్నానం చేస్తూ ఉంటారు కదా, అది దాన్ని వావిలి ఆకులు అని అంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి జాజి పత్రం, జాజికాయలు కాస్తూ ఉంటాయి కదా, దాని యొక్క పత్రం జాజి పత్రం అనమాట. నెక్స్ట్ గండలి పత్రం, దీన్ని తీగగడ్డి అని అంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి శమీ పత్రం లేదా జమ్మి ఆకు. మనకు దసరాలు హ్యాపీ దసరా అని చెప్పడానికి అయితే ఈ ఆకుని అయితే మనము ఇచ్చి హ్యాపీ దసరా అని చెప్తూ ఉంటాం కదా, దాన్ని శమీ పత్రం లేదా షమీ వృక్షం లేదా షమి జమ్మి చెట్టు అని అంటూ ఉంటారు అన్నమాట. నెక్స్ట్ అశ్వత్థ పత్రం, ఇది రావి ఆకు, రావి చెట్టు అయితే మీరు చూసే ఉంటారు కదా, మనకు చుట్టుపక్కల అయితే ఉంటుంది దాని యొక్క పత్రం అనమాట రావి ఆకు. నెక్స్ట్ వచ్చేసి అర్జున పత్రం, దీన్ని మధ్య ఆకు అని అంటూ ఉంటారు, అర్జున పత్రం అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి అర్కపత్రం, అర్కపత్రం అంటే మనకు జిల్లేడు చెట్టుగా చెప్పడం జరుగుతుంది. దీన్ని జిల్లేడుగా మనకు మన చుట్టుపక్కల అయితే లభిస్తూ ఉంటుంది కదా ఈ చెట్టు, ఈ ఆకులు అనేటివి మనకి ఇందులో ఒక కొన్ని ఆకులు అయితే మనకు చుట్టుపక్కలలోనే ఉంటాయి కదా. దీన్ని బట్టి మనకు ఇరవై ఒక్క ఆకుల్లో దాదాపు ఒక ఐదు ఆరు ఆకులైనా తెలిసి ఉంటాయి. మిగిలిన ఆకులని మనము మామూలుగా మార్కెట్లో అయితే అన్నీ కలిపి అమ్ముతూ ఉంటారు కదా, అవి అయితే తీసుకోవడం జరుగుతుంది. అట్లా గణపతి యొక్క ఇరవై ఒక్క పత్రులు పెట్టేసి మనం వినాయక పూజ అయితే చేయడం జరుగుతుంది కదా. ఈ విధంగా ఇరవై ఒక్క పత్రుల గురించి మీకు ఇంకేమైనా తెలిసి ఉంటే మాకు చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఉన్న వీడియోస్ని, షార్ట్స్ని అయితే చూడండి. మా ఛానల్లో డివోషన్కి సంబంధించిన వీడియోస్, షార్ట్స్ ఉంటాయి. మా ఛానల్ నేమ్ వచ్చేసి Jyothi Hari one nine eight nine అండి. Present subscribers వచ్చేసి నైన్టీన్ నైంటీ త్రీ అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Thirty two hundred watch hours అయితే ఉన్నాయండి. Thank you very much. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి మీ సపోర్ట్ ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Watch for thanks for watching. Thank you అండి.